హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ హౌస్లోకి ఒక తులసి కోటని అయితే చాలామంది కట్టించుకుంటూ ఉంటారు. చాలామంది రెడీమేడ్లో కూడా తీసుకొస్తూ ఉంటారండి. అయితే ఇప్పుడున్న మార్కెట్లో అతి తక్కువ కాస్ట్లో దొరికే తులసి కోటలు అంటే ఇప్పుడు మీరు చూస్తున్నవేనండి. ఇవి వచ్చేసరికి సిమెంట్తో చేస్తారు, పెయింట్స్ అనేవి వేయడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చిన్నది 250 రూపాయలు. కొంచెం దీనికన్నా పెద్ద సైజ్ అన్నట్లయితే 350 రూపాయలు. అలాగే ఇంకొంచెం పెద్దది అన్నట్లయితే 450 రూపాయల దాకా వీటి యొక్క కాస్ట్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఇవి వచ్చేసరికి సిమెంట్కి సంబంధించినవి. వీటిలో మనకి మార్బుల్ ఉంటాయి, అలాగే గ్రానైట్లో ఉంటాయి. వాటికి సంబంధించినవి నేను అవి చూపిస్తూ వాటి యొక్క కాస్ట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరొక వీడియోలో. ఇవి అయితే సిమెంట్వి. ఇలాగే వీటిలో పింగాణివి కూడా ఉంటాయండి. మనకి అవి 400-500 రూపాయల్లో వచ్చేస్తాయి. మార్బుల్ ఇలాంటివి అన్నట్లయితే అవి కూడా మనకి సైజెస్ని బట్టి మనకి 1000 రూపాయల లోపే రావడం జరుగుతుంది. కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలంటేనే కాస్ట్ అనేది ఎక్కువ అవుతాయి అన్నమాట. వాటికి సంబంధించి కూడా నేను ఫుల్ వీడియో అనేది చేస్తానండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇవి ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే ఎంత ధరలో ఏంటి అనేది వాళ్ళకు ఒక అవగాహన వస్తుందని చెప్పి ఈ చిన్న వీడియో అనేది మీకు తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.